బాహుబలి సిరీస్తో వరల్డ్ వైడ్ క్రేజ్ని సాధించిన ప్రభాస్ గ్లోబల్ స్టార్గా కెరియర్ని కొనసాగిస్తున్నాడు. ఇటీవల దివంగతులైన తన పెద్దనాన్న రెబల్ స్టార్ కృష్ణంరాజు అంత్యక్రియలకు ఎంతో ఘనమైన ఏర్పాట్లు చేసి తన రుణానుబంధాన్ని చాటాడు. ఈ విషాదం నుంచి కోలుకొని తన ఫ్యాన్స్ కు రెండు బహుమానాలను రెడీ చేస్తున్నాడు డార్లింగ్. అక్టోబర్ 23 ప్రభాస్ పుట్టినరోజు. కృష్ణంరాజు దివంగతులైనందున తన బర్త్డేను నిడారంభరంగా నిర్వహించాలని నిర్ణయించారట ప్రభాస్. తాను నటించిన గత చిత్రాల్లోని రెండు చిత్రాలని స్పెషల్ షోగా థియేటర్స్ లో ప్రదర్శించడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. 4K version తో రీమాస్టరింగ్ చేసి రెండు చిత్రాలను ప్రదర్శించబోతున్నాడు. తనకి యంగ్ రెబల్ స్టార్ గా పేరు తెచ్చిన రెబల్ సినిమాని అక్టోబర్ 15న మరోసారి విడుదల చేస్తున్నారు. ప్రభాస్ కి స్టార్ డమ్ ను తీసుకువచ్చిన తొలి బ్లాక్ బస్టర్ మూవీ వర్షం. ఈ చిత్రాన్ని అక్టోబర్ 22, 23 తేదీల్లో రీ రిలీజ్ చేస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన కేంద్రాలన్నింటా ఈ సినిమాలు సందడి చేయనున్నాయి. అలనాటి ప్రభాస్ ని బిగ్ స్క్రీన్ పై చూసి ముచ్చట తీర్చుకోవటానికి రెడీ అవుతున్నారు ఫ్యాన్స్. రీ రిలీజ్లు ట్రెండింగ్ లో ఉన్నందున వాటిలో కూడా తన సత్తా చాటడానికి మళ్లీ మరోసారి వెండి తెరపైకి వస్తున్నాడు ప్రభాస్.